హాయ్ అండి, welcome back to my channel Swathi travel diaries. ఈరోజు నా ట్రావెల్ డైరీస్లో మిమ్మల్ని తంజావూరు అయితే తీసుకెళ్తున్నానండి. మేము మహాబలిపురం నుంచి తంజావూరు అయితే వెళ్దామనుకున్నాము, కానీ డైరెక్ట్ బస్సెస్ లేవు. సో మహాబలిపురం నుంచి చెంగల్పట్టు వచ్చాము. చెంగల్పట్టు నుంచి కుంభకోణం రీచ్ అయ్యి, కుంభకోణం నుంచి తంజావూరు అయితే రీచ్ అయ్యామండి. తంజావూరు చాలా పెద్ద టెంపుల్ అండి. మేము ఎర్లీ మార్నింగ్ 6 ఓ క్లాక్కి వెళ్ళాము. 6:30కి టెంపుల్ ఓపెనింగ్. చూడండి, ఇలాగా ఈ night view, early morning view చూడండి ఎలా ఉందో. తంజావూరులో రీచ్ అయ్యేటప్పటికి ఇంకా సన్ రైజ్ కూడా కాలేదు, అందుకే ఇలా చీకటి చీకటిగా ఉందన్నమాట. అసలు చాలా పెద్ద టెంపుల్ అండి తంజావూరు, the big temple అని చెప్పేసి అంటారు. పెరియర్ కోవిల్ రోడ్ అని చెప్పేసి ఇచ్చాడు కూడా. యాక్చువల్గా మాకు న్యూ బస్ స్టాండ్కి దగ్గర ఉంటుంది అని చెప్పేసి అన్నారు. బస్ అక్కడ దింపారు. మేము అక్కడ బస్లోంచి దిగి నడుచుకొని వచ్చేసామన్నమాట. జస్ట్ కొంచెం వాకబుల్ డిస్టెన్సే. చూడండి, ఇంకా గేట్స్ కూడా ఓపెన్ చేయలేదు. అందరూ వచ్చి వెయిట్ చేస్తూ ఉన్నారు, ఎప్పుడు ఓపెన్ చేస్తారా అని చెప్పి. అసలు ఈ గోపురం చూస్తే నాకైతే బాహుబలి సెట్ ఉంటుంది చూడండి, అలా ఉంది. కానీ బాహుబలి సినిమా తీసిందంతా సెట్టింగ్ వేసండి, కానీ ఇది ఒరిజినల్ టెంపుల్ అండి. గ్రానైట్ రాతితో కట్టారు. చాలా పెద్ద టెంపుల్ అండి. ఆ ద్వారపాలకులు ఉన్నారు చూసారా, అలాంటివి ఈ టెంపుల్ మొత్తంలో 16 ద్వారపాలకులు ఉంటారనమాట. ఈ టెంపుల్కి మొత్తం ఈ ఒకటి ఇప్పుడు ఎంట్రన్స్ ఒక గోపురం అయితే ఇది ఇంకోటి అండి, నెక్స్ట్ గోపురము. దీని తర్వాత మెయిన్ టెంపుల్ వస్తుందన్నమాట. ఇది ఇంకొక గోపురం అనమాట. ఇవి రెండు, ఫస్ట్ ఇవి రెండు విమాన గోపురాలు ఉంటాయండి. లోపల వచ్చేటప్పటికి ట్రయాంగిల్ టైప్లో ఉంటుందన్నమాట, కోణం ఆకారంలో. ఫస్ట్ ఎంట్రన్స్ గోపురాలేమో విమాన గోపురము, దీనికి డిఫరెంట్గా ఉంటుంది అనమాట ఈ టెంపుల్కి. అదిగోండి ద్వారపాలకులు చూసారు కదా, అలాంటివి 16 ఉన్నాయంటండి మొత్తం టెంపుల్లో. లోపలికి ఎంట్రీ అవ్వగానే ఇట్లా కనిపిస్తుందండి టెంపుల్ అయితే. నంది కూడా చాలా పెద్దదండి నంది కూడా. ఈ టెంపుల్ చూసారా ఎంట్రీ, కాకపోతే తమిళ్, అన్ని తమిళ్ లెటర్సే ఉంటాయండి. ఇంగ్లీష్ ఎక్కడ మెన్షన్ చేయరు, మనం తెలుసుకోవడానికి కూడా. మనకైతే ఏమో తమిళ్ రాదు. సో మనకేమైనా డౌట్ ఉన్నా వాళ్ళని అడిగి తెలుసుకోవాలి అంతే, అంతకుమించి ఇంకేం లేదు. ఇదిగోండి గోపురం చుట్టూతా కూడా నందులు కనిపిస్తున్నాయా మీకు? అట్లా చిన్న చిన్న నందులు ఉంటాయండి. ఇదండి గోపురం లోపల ఇన్సైడ్ వ్యూ అనమాట. టెంపుల్కి లోపలికి వచ్చిన తర్వాత ఇన్సైడ్ వ్యూ చూడండి ఎంత బాగుందో. కొబ్బరి చెట్లు చుట్టూతా, అసలు ఎంత పెద్ద టెంపుల్ అండి ఇదైతే.
ఈ టెంపుల్ 1003వ సంవత్సరంలో స్టార్ట్ చేసి 1010వ సంవత్సరం కల్లా కంప్లీట్ చేసేసారంటండి. అంటే 7 సంవత్సరాల్లో మొత్తం ఈ టెంపుల్ మొత్తాన్ని కంప్లీట్ చేశారు. ఇది రాజరాజ చోళ నిర్మించారంటండి ఈ టెంపుల్ని. దీన్ని బృహదీశ్వర ఆలయం అని కూడా అంటారు. యాక్చువల్గా చివరగా మరాఠా రాజులు పరిపాలించారు, అందుకనే వాళ్ళు బృహదీశ్వర ఆలయంగా ఈ టెంపుల్కి చేంజ్ చేశారంట నేము. ఫస్ట్ వచ్చేసేటప్పటికి దీన్ని రాజరాజేశ్వర ఆలయం అని చెప్పి పిలిచేవాళ్ళంట. ఫస్ట్ పూజ అండి, ఇదిగోండి ఎర్లీ మార్నింగ్ ఫస్ట్ పూజ. అప్పటికి ఇంకా దర్శనానికి ఎవరిని అలో చేయలేదు, అక్కడ వెయిట్ చేస్తున్నారు. స్పెషల్గా వాళ్ళు చేస్తున్నారనమాట పూజారులు వాళ్ళు. ఫస్ట్ అక్కడ టెంపుల్ చిన్న టెంపుల్లో చేశారు, తర్వాత లోపలికి వచ్చారు. లోపల వచ్చి పూజ చేసి ఆ తర్వాత భక్తుల సందర్శనార్థం అలో చేశారనమాట. ఇది మొత్తం ఈ టెంపుల్ అంతా గ్రానైట్ రాతితోనే నిర్మించారంటండి. గ్రానైట్ రాతితో నిర్మించిన మొట్టమొదటి టెంపుల్ అంటండి ఇది. ఇది మొత్తం 7 ఇయర్స్లో కంప్లీట్ చేశారంట. ఆ టైంలో అసలు టెక్నాలజీ లేదు, ఏమీ లేదు. చిన్న చిన్న పనిముట్లు ఉపయోగించి ఇంత పెద్ద టెంపుల్ నిర్మించారంటే అది మాటలు కాదు. మొత్తం 1,30,000 టన్నుల గ్రానైట్ని వినియోగించారంట ఈ టెంపుల్ని కట్టడానికి. ప్లస్ ఈ టెంపుల్కి కింద బేస్మెంట్ కూడా ఏం లేదండి, బేస్మెంట్ లేకుండా కట్టారనమాట ఈ టెంపుల్. ఇది మొత్తం ఈ స్ట్రక్చర్ అంతా పజిల్ స్ట్రక్చర్లో ఉంటుందండి. మొత్తం 216 అడుగుల ఎత్తులో ఉంటుందంటండి ఈ టెంపుల్ మొత్తం. అంటే 13 అంతస్తుల ఎత్తులో ఉంటుందంట మొత్తం. దానిపైన ఉంది చూసారా, అదేంటిది కలసంలాగా, అదైతే ఇంకా అండి దాని గురించి చెప్పాలంటే ఆ కలసము ఇక్కడ మామూలుగా యాక్చువల్గా ఈ ఇదేంటి అప్పట్లో ఏమి ట్రాన్స్పోర్టేషన్స్ అవి కూడా ఏమి లేవు కదండి. 3000 ఏనుగుల సహాయంతో ఆ పైన ఉన్న కలసాన్ని నిర్మించారంట, దాన్ని అరేంజ్ చేశారంట. అంత గొప్ప టెంపుల్ అండి ఇదైతే. ఆ కలసం కూడా 80 టన్నుల వెయిట్ ఉంటుందంటండి ఆ కలసం అయితే మొత్తం, ఆ గోపురం పైన పెట్టిన కలసము. ఇది పక్కన ఇంకొక సబ్ టెంపుల్ అండి, వినాయకుడు టెంపుల్. మనకి కుమారస్వామి టెంపుల్ అలా ఎలా ఉంటుంది అట్లాగనమాట. ఇందాక చూపించాను కదా స్వామివారి వినాయకుడు ఈ టెంపుల్లో అలా ఉంటారు. ఇది బయట ఇలా ఉందండి. అసలు ఆర్కిటెక్చర్ చూడండి ఎంత బాగుందో అసలు. అవి చూడండి హార్స్, దాని మెడలో ఉన్న ఆ గొలుసులు కూడా ఎంత నీట్గా చెక్కారో అసలు. ఆ టెంపుల్ మొత్తం ఇలాగే ఉంటుందండి. అసలు ఆర్కిటెక్చర్ ఇష్టం ఉన్న వాళ్ళకైతే చెప్తున్నాను కదా, ప్రతి దాంట్లో ఇది మెన్షన్ చేస్తున్నాను. అసలు కన్నుల పండగగా ఉంటుంది. అసలు మనం బాహుబలి సినిమాలో ఆ సెట్టింగ్ చూసి అంత మెస్మరైజ్ అయిపోయాము. ఇదైతే నిజంగా ఒక రాజ్యంలోకి ఎంటర్ అవుతున్నంత ఫీలింగ్ వస్తుందండి ఈ టెంపుల్కి వెళ్తే లోపలికి. మాకైతే ఎంత ఆనందంగా అనిపించిందంటే మా ఫేసెస్ చూస్తే మీకు అర్థమైపోతుంది. ఈ టెంపుల్ చూడాలని చెప్పేసి మా ప్లాన్లో అయితే లేదండి. తీరా తమిళనాడు వెళ్ళాక అక్కడ టైం దొరికిందని ఈ టెంపుల్ అయితే విజిట్ చేసాము. నెక్స్ట్ నంది గురించి చెప్పాలండి.
ఇది ప్రపంచంలోని అతిపెద్ద నంది విగ్రహాల్లో ఇది రెండవదంటండి. మొదటిదేమో లేపాక్షిలో ఉంది, ఇదేమో రెండవ విగ్రహం అండి. మొత్తం ఇది 13 అడుగుల ఎత్తు, 16 అడుగుల వెడల్పుతో ఉంటుందండి ఈ నంది. ఏకశిలపైన నిర్మించారంట ఈ నందిని కూడా. దీని బరువు వచ్చి మొత్తం 20 టన్నుల బరువు ఉంటుందంట. దానిపైన పెయింటింగ్స్ చూసారా ఎంత బాగున్నాయో అసలు. ఆ నంది మండపం పైన అంత డిజైనబుల్గా వేశారు. నెక్స్ట్ వచ్చేసి ఇట్లాగా ధ్వజస్తంభం ఉంటుందండి. ధ్వజస్తంభానికి కూడా చుట్టూ నందులు పెట్టారు చూడండి, చిన్న చిన్నవి. ఇది వినాయకుడి టెంపుల్ చూపించాను కదండి. ఈ డిజైన్ చూడండి, చుట్టూతా ఎంత బాగా చెక్కారంటే అసలు చిన్న చిన్న మైన్యూట్ థింగ్స్ కూడా చాలా బాగా నీట్గా చిత్రీకరించారండి మొత్తం. అసలు ఆ టెంపుల్ చూసారా, జాయింట్స్ కూడా ఇంటర్లాకింగ్ సిస్టమ్తో చేశారంట. ఇంకా మీకు దేవుణ్ణి చూపిస్తాను పదండి, లోపలికి తీసుకెళ్తున్నాను మిమ్మల్ని. ఇది చూడండి, టెంపుల్ లోపలైతే ఇలా ఉంటుందండి. టెంపుల్ లోపల మొత్తం క్లోజ్డ్గా ఉంది కాబట్టి ఎక్కువ లైటింగ్ లేదు. పర్వాలేదండి, ఎక్కువ జనాలు లేరు, అలా అని తక్కువ లేరు. మార్నింగ్ మేము దర్శనానికి వెళ్ళేటప్పటికి మ్యాక్సిమం 8 o'clock అలా అయ్యింది. కాకపోతే సండే రోజు వెళ్ళాము. ఆ రోజుకే చూడండి ఎంతమంది, ఆ టైంకి అంతమంది ఉన్నారు. మేము మళ్ళీ రిటర్న్ అయ్యే టైంకి ఎన్ని బస్సెస్ ఉన్నాయో. అసలు శివుడు చూడండి ఎంత బాగున్నాడో అసలు. శివయ్య 13.5 అడుగుల ఎత్తులో ఉన్నాడండి. ఈ టెంపుల్కి తగ్గట్టుగానే ఆ శివలింగం కూడా అంత బాగుంటుందండి. ఇదిగోండి చెప్పాను కదా ద్వారపాలకులు, ఇలాంటి ద్వారపాలకులు మొత్తం టెంపుల్ మొత్తంలో 16 ఎన్నో ఉంటాయంటండి. అది చూడండి మొత్తం ఎంట్రీలో కూడా పెట్టారు అటు ఇటు. అసలు శివుడిని చూస్తే అసలు రోమాలు నిక్కపొడుచుకుంటాయండి, అంత బాగా అయింది దర్శనం మాకు. అష్టోత్తరం కూడా చదివించుకున్నాం మేము. ఇదండి తంజావూర్ టెంపుల్ మొత్తం వ్యూస్. ఫైనల్గా రిటర్న్లో వచ్చేటప్పుడు కొంచెం లైటింగ్లో ఫొటోస్ దిగామన్నమాట. వెళ్ళేటప్పుడు చీకటిగా ఉంది కదా, లోపలంతా ఇలా ఉంటుందండి మనకి టెంపుల్ మొత్తం. అసలు చాలా బాగుంటుంది, తప్పకుండా విజిట్ చేయండి. మా తంజావూర్ ట్రిప్ అయితే కంప్లీట్ అయింది. నెక్స్ట్ మిమ్మల్ని కుంభకోణం తీసుకెళ్తాను. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా తప్పకుండా లైక్ చేయండి. అట్లాగే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఈ టెంపుల్ గురించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, నేనైతే రిప్లై ఇస్తాను. మరొక వీడియోతో మీ ముందుంటాను. నమస్తే.